అందరికీ నమస్కారం. నమస్కారం మాస్టర్స్. మనదేవాలయం,వేదనారాయణ‌స్వామి నాగులాపురం దీంట్లో ఉండేటువంటి దేవాలయాన్ని గురించి ప్రసిద్ధ దేవాలయం ఇది. అంటే వేదనారాయణ స్వామి అంటే వేదాలను రక్షించినటువంటి నారాయణ స్వామి. ఇది నాగులాపురంలో ఉంది. అయితే అది నారాయణ స్వామి మత్స్యావతారం ఎత్తి వేదాలను రక్షించాడు. ఆ తదుపరి ఆ వేదాలను పట్టుకొని ఉంటుండగా లక్ష్మీదేవి తిలకించి తన బిడ్డల్లా కనిపించారు ఆ వేదాలకి. వేదాలు ఆమెకు బిడ్డల్లా కనిపించాయి. అందుకని కొంచెం లక్ష్మి మాతృ స్పర్శతో ఆ వేదాలను తాకింది కాబట్టి అవి గట్టితనాన్ని పొందాయి. ఆమె మొదట వెల్లు వేసిందని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. తల్లి దా తల్లి అతను అందునుంచి ఏం చేశారంటే ఈ స్వామి ఆ వేదాలను బ్రహ్మకు మహే లక్ష్మీదేవి మహేశ్వరుల సమక్షంలో అప్పగించారు. వేదారణ్య క్షేత్రం ఇది. ఈ క్షేత్రానికి ప్రసిద్ధి. సూర్యకిరణాలు రోజు పడతాయి కాబట్టి అవి ఎప్పటికప్పుడు పవిత్రం అవుతాయని.